హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానకిరామ్. Jl properties నుంచి కొత్త ప్రాజెక్ట్ అయితే మీకు తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసరికి శ్రీ భ్రమర ప్యారడైజ్ అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మొత్తం ముప్పై ఐదు ఎకరాల్లో మేము ఇస్తున్నాము. అలాగే ముప్పై ఆరు డూప్లెక్స్ విల్లాస్ కూడా మనం కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇది ఫేజ్ వన్, ఫేజ్ టూల కింద మనం ఇచ్చ ఇచ్చాము. ఫేజ్ వన్ వచ్చేసరికి పద్నాలుగు ఎకరాలు, అలాగే ఫేజ్ టూ వచ్చేసరికి ఇరవై ఎకరాలతో మనం ఈ ప్రాజెక్ట్ అన్నది ఇచ్చాము. టోటల్గా ముప్పై నాలుగు ఎకరాలతో ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ యొక్క డెవలప్మెంట్స్ వచ్చేసరికి అన్ని ప్రాజెక్టుల లాగానే నలభై అడుగుల cement roads, underground drainage, underground electricity, underground water కనెక్షన్తో పాటు ట్యాప్ కనెక్షన్ కూడా మనం ఈ ప్రాజెక్ట్ అనేది ఇస్తున్నాము. రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ, అలాగే ఎయిర్పోర్ట్ కానీ చూసుకుంటే ఏదైనా సరే ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో మనం చేరుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ యొక్క కనెక్టివిటీ ఉంటుందండి. అలాగే గన్నవరం కేసరపల్లి రోడ్డుకి అతి చేరువలో ఉంటుంది ఈ ప్రాజెక్టు. ప్రాజెక్ట్లో ఓపెన్ స్పేస్ విషయానికి కనుక వచ్చినట్టయితే ఎవరు ఇవ్వలేనంత విధంగా different types of theme parks ఇస్తున్నామండి. అవెంజర్స్ పార్క్ అని, టెంపుల్ థీమ్ పార్క్ అని, అలాగే ముద్రా పార్క్ అని, ఓపెన్ థియేటర్ అని, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పార్క్స్ తో మనం ఇస్తున్నాము. ఎక్కడ చూసుకున్న విధంగా మార్కెట్లో చూసుకునేటట్టయితే మనది చాలా బెస్ట్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మీరు తొందరగా బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.